వెల్కమ్ టు ఛానల్ ఈ యొక్క ఆరు రాశుల వారికి రేపటి నుంచి అంత ధనయోగం అంత డబ్బే డబ్బు అంటున్నారు జ్యోతిష నిపుణులు శుక్రుడు కుజుడు కలిసి ఉంటే ధనలక్ష్మి యోగం ఏర్పడుతుంది ఈ యొక్క యోగం వల్ల కొందరికి అదృష్టవర్శం కురుస్తుంది కాబట్టి ఈ రాశుల వారికి యోగం మంచి ఫలితాన్ని ఇవ్వబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు గ్రహాల గమనం వల్ల కొన్ని శుభ యోగాలు ఏర్పడుతూ ఉంటారు ఈ యొక్క కలయిక వలన శుభ యోగాలు కూడా వస్తూనే ఉంటాయి ఇలా యోగాలు మన జీవితంలో అనేక విధాలుగా మార్పులు దారితీస్తాయి రానున్న కళ్ళ ధన విషయము అనేక విధంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ప్రస్తుతం ఐశ్వర్యాన్ని ఆనందించే శుక్రుడు కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు రేపు అంటే ఈ రాశి వారికి రేపటి నుంచి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి ఈ యొక్క కలిక ఒక ప్రత్యేకమైనటువంటి ధనలక్ష్మి యోగాన్ని ఇస్తుంది ఈ యొక్క యోగం కొన్ని రాశుల వారికి ఆర్థికంగా స్థిరపడతారు విశేషమైనటువంటి యోగాలు రేపటి నుంచి రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు కెరీర్లో కూడా గొప్ప యోగాలు వస్తాయి మీకంటూ ఒక గుర్తింపు ఒక యోగాలు ఏర్పడబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు మీకంటూ ఒక కెరీర్లో గుర్తింపు ఏర్పడబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఆర్థిక సమస్యల నుంచి పరిష్కారం అవుతారు శాస్త్రంలో అంగారకుడికి ధైర్యం పరాక్రమం శక్తికి కారకుడిగా భావిస్తారు అంగారకుడి అనుగ్రహం ఉంటే వ్యక్తి జీవితంలో రాజవైభగాన్ని అనుభవిస్తూ ఉంటారు విజయవంతమైన కెరీర్ కోసం కుజుడు అనుగ్రహం తప్పనిసరి ఈ గ్రహము శుభస్థానంలో ఉంటే అన్ని రకాల సంతోషాలు ఆరోగ్యం లభిస్తుంది గౌరవము పెరుగుతుంది ప్రేమ ఆకర్షణ భౌతిక అంధ ఆనందాలకు కారకుడు శుక్రుడు ఈ గ్రహం అనుగ్రహంతో ప్రేమ పెరుగుతుంది దంపతుల మధ్య సంబంధాలు బలపడతాయి రెండు గ్రహాల కలయిక వల్ల ఏర్పడే ధనశక్తి రాజయోగ ఏ ఏ రాశిల వారికి అదృష్టాన్ని ఇస్తుంది అనే విషయం గురించి మనం వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియోనైతే చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి జాతకులకు యొక్క ధనశక్తి రాజయోగము విపరీతమైనటువంటి యోగాలను ఈ రాశి వారి యొక్క కెరీర్ లో గొప్ప ఫలితాలను ఇస్తుంది మేషరాశికి పథకం ఇంట్లో ఏర్పడుతుంది యొక్క ధనశక్తి యోగం ఈ కాలంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది డబ్బు కొరత ఎదుర్కొంటున్న వాళ్ళకు సమస్యలన్నీ అధిగమిస్తారు ఈ రాశి జాతకులు కోరిక కోరికలన్నీ నెరవేరుతాయి వ్యాపారస్తులు కూడా ఈ యొక్క రాజయోగ శుభప్రదం ఈ సమయంలో పెట్టుబడులు పెడితే రెట్టింపు లాభాలు వస్తాయి కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి వ్యాపారస్తులు కొత్త ఒప్పందాలు కూడా మంచి లాభాలు వస్తాయి ఆరోగ్యం బాగుంటుంది సంతోషకరమైన జీవితాన్ని పొందుతారు కెరీర్ లో ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు కెరీర్ లో గొప్ప గొప్ప అవకాశాలు కూడా ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు తీసుకున్న ప్రతి నిర్ణయంలోనూ కూడా మీదే పైచేయి అవుతుంది ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి జాతకులకు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయము ఈ మేషరాశి వారికి కుంభరాశిలో జరిగినటువంటి యొక్క అద్భుతమైన సంచారం విశేషమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతూ ఉంది ముఖ్యంగా ఈ రాశి వారికి అద్భుతంగా శుక్రుడు ఈ నెల ఏడవ తేదీ వరకు కూడా ఆ పదవ భావమైన మకర సంచరిస్తాడు ఆ తర్వాత పదకొండవ భావమైన కుంభరాశిలో ప్రవేశిస్తాడు పద్నాలుగో తేదీ వరకు పదకొండవ భావమైన కుంభరాశిలో సంచరిస్తాడు తర్వాత పన్నెండవ భావైన మేరరాశిలో సంచరిస్తాడు ఇలా అనేక గ్రహాల యొక్క సంచార స్థితిగతులు ఈ రాశి వారికి ఇంతటి అదృష్టానికి కారణం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమం విజయవంతం అవుతాయి పాతిమిత్రులు మిత్రులు కలుసుకుంటారు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు ముఖ్యంగా బంధుమిత్రుల సమాగమన ఆనందం అందిస్తుంది వ్యాపార పరంగా ఆశించిన లాభాలు వస్తాయి ఉద్యోగంలో అధికారుల అనుగ్రహంతో పదోన్నతలు పెరుగుతాయి వృత్తి వ్యాపారాల్లో విశేష ప్రయోజనాలు రాబోతున్నాయి ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం ఉంటుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి దూర ప్రయాణాలు చేస్తారు ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కూడా ఉంటూ ఉంటాయి కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది తర్వాత రాసి వారు వృషభ వారు వృషభ రాశి వారికి యొక్క ధనశక్తి రాజయోగం సుఖ ఫలితాలు ఇస్తుంది పని ప్రదేశంలో పురోగతి ఉంటుంది కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లభిస్తుంది కుటుంబంలో కూడా మతపరమైన ప్రదేశానికి పర్యటనకు వెళ్తారు పాత మిత్రుల సహాయంతో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి విశేషమైనటువంటి ఫలితాలతో మీ జీవితం కెరీర్ అద్భుతంగా ఉంటుంది దూర ప్రయాణాలు ప్రయాణాలు చేస్తారు ఆరోగ్య విషయంలో కూడా వైద్యుల సంప్రదిత మంచిది వృత్తి ఉద్యోగాల్లో కూడా ఊహించినటువంటి స్థాన మార్పులు ఉన్నాయి గృహంలో ఆకస్మిక మార్పులు వస్తూ ఉంటాయి వ్యాపారపరంగా తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి చేపట్టినటువంటి ప్రతి పనులను కూడా మీదే పైచే అవుతుంది నిరుద్యోగులు కూడా లభించిన అవకాశాలు కూడా అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి కుటుంబ సభ్యుల నుంచి ఏవైతే విమర్శలు వచ్చాయో అవన్నీ కూడా తొలగిపోతాయి మీరు అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాలు పొందడం కోసం విష్ణు సహస్ర నామాలు చదవండి ఏర్పాటు చేయండి మిథున రాశి వారు ఈ సమయంలో పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉంటారు జీవిత భాగస్వామి నాణ్యమైన సమయాన్ని గడుపుతారు యొక్క రాజు యొక్క మిథున రాశి తొమ్మిది ఇంట్లో ఏర్పడుతుంది ఆర్థిక పరిస్థితుల్లో గణనీయమైన మార్పులు చోటు చేసుకోబుతు ఉంటాయి ఆదాయ స్థాయిలు పెరుగుతాయి వ్యాపారస్తులకు భారీ ఒప్పందాలు పెరుగుతాయి రీత్యా విదేశాలకు వెళ్లేటటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు అధిగమవుతాయి వాహనాలు కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలు జాగ్రత్తగా ఉండండి బంధుమిత్రులతో ఎంతో ఆనందంగా ఉంటారు ఉద్యోగంలో ఉన్నటువంటి వివాదాలు తొలగిపోతాయి చిన్నపాటి ప్రయత్నంతో నిద్యోగాలు నిరుద్యోగులకు నూతన అవకాశాలు వస్తాయి అద్భుతమైన అవకాశాలు రాబోతు ఉన్నాయి విశేషమైనటువంటి ఫలితాలు మీకు ముందు ముందు ఎన్నో వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు తర్వాత రాశి రుచికి రాసి వారు ఈ రాశి వారికి ధనశక్తి రాజయోగంతో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది చదువు పట్ల ఆసక్తి ఉంటుంది కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది ఉద్యోగంలో కూడా మార్పు వచ్చేటటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి విశేషమైనటువంటి ఎన్నో ఫలితాలు మీకు ఉన్నాయి చేపట్టినటువంటి ఫలిత ఫలితాలన్నీ సజావుగా సాగుతాయి చిన్ననాటి మిత్రులతో దైవ సేవ కార్యక్రమంలో కూడా పాల్గొంటారు నూతన వస్తువు వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది అనుకున్న మేరకు అద్భుతంగా ఉండబోతుంది సంతానానికి నూతన విద్య ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కూడా శుభవార్తలు వింటారు సహాయ సహకారాలు ఎంతో అనుకుంటారు ఉద్యోగస్తులు పరివర్తన నుంచి ఉపశమనం లభిస్తుంది ప్రవర్తన నుంచి మానసిక ప్రవర్తన ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంటుంది గోచార రీత్యా అర్ధాశ్రమం ప్రభావంతో ఉన్నవారు గోమాతకు గ్రాసం పెట్టండి పశుపక్షాతులకు త్రాగడానికి నీటిని కూడా ఏర్పాటు చేస్తూ ఉండండి రుచిక రాశి వారికి ఎప్పుడు ఎప్పటి నుంచో పడుతున్నటువంటి కష్టాల నుంచి విముక్తి పొందేటటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ యొక్క ధనశక్తి మీ రాజయోగంతో రాబోయేటటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అనుకూలంగా ఉంటుంది ధనుసు రాశి వారికి ధనుసు రాశి వారికి ఉద్యోగుల ప్రమోషన్ పొందడం వలన వేరొక ప్రదేశానికి వెళ్లాల్సి వస్తూ ఉంటుంది ఎగుమతి దిగుమతి వ్యాపారాల్లో లాభ అవకాశాలు ఉంటాయి వాహన సౌక్యం కూడా పెరుగుతుంది వ్యాపారాన్ని విస్తరించే ప్రణాళికలు ఈ సమయంలో నెరవేర్తాయి కుటుంబంలో కూడా శుభకార్యాలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ముఖ్యంగా కార్యక్రమాలన్నీ కూడా సజావుగా ఉన్నాయి కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి ఉద్యోగస్తులు కూడా అద్భుతంగా ఉంటుంది నిరుద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిసిస్తాయి అంత అనుకూలంగా ఉంటుంది జీవిత భాగస్వామితో ఉన్నటువంటి పట్టింపులన్నీ కూడా తొలగిపోతాయి ఇంటా బయట కూడా సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది దైవ సహాయ క్రమాలలో పాల్గొంటారు ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి కాబట్టి ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం మృత్యుంజయ జపం చేయటం చాలా మంచిది పశుపక్షతలు కూడా తాగడానికి ఏర్పాటు చేసుకోండి వీటిని ఏర్పాటు చేయండి దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి ప్రయాణాలు చేసేటప్పుడు కూడా అద్భుతంగా కలిసి రాబోతుంది కుంభరాశి వారు రాశిలోనే కుజుడు శుక్రుడు కలయిక జరుగుతుంది దీని ఫలితంగా దళశక్తి రాజయోగం ఏర్పడుతుంది ఈ యొక్క రాజయోగం ఫలితంతో కుంభరాశి జాతకులు వివిధ రంగాల్లో ఉన్నతంగా రాణిస్తారు సంపదకు దేవతగా అనిపించి లక్ష్మీదేవి ఆశస్సులు పొందుతాయి డబ్బు సంపాదిస్తారు వ్యాపారవేత్తలు కూడా అన్ని రంగాల్లో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ప్రతి రంగంలో విజయం సాధిస్తారు ఆదాయ వనరులు పెరుగుతాయి ఆరోగ్యం గురించి ఆందోళన చెందాల్సినటువంటి పని లేదు ఉన్నత చదువుల కోసం విదా విదేశాలకు వెళ్లాలనుకునే వారికి కూడా అద్భుతంగా ఉంటుంది మీరు చేసే ప్రతి పనులను కూడా మీదే అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఆర్థికంగా కూడా ఊహించినటువంటి ఎన్నో మార్పులు వస్తాయి ఉద్యోగ వాతావరణంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకోపోతు ఉన్నారు విలువైనటువంటి గృహోపకరణాల వస్తువులు కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో కూడా విందు వినోదాల్లో పాల్గొంటారు ఎర్రటి పుష్పాలను కూడా దేవునికి సమర్పిస్తారు ఆరోగ్యపరంగా ఉన్నటువంటి చికాకలన్నీ కూడా తొలగిపోతాయి నూతన విద్యా విషయాలు కూడా అనుకూలిస్తాయి వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి